హలో ఎవ్రీవాన్, ఈ వీడియోలో రాగి పిండితో హెల్తీగా అండ్ టేస్టీగా లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇంక ఇక్కడ రాగి పిండి, డ్రై ఫ్రూట్స్, బెల్లంతో చేస్తున్నాం కాబట్టి ఎంచక్కా పిల్లలకి ఇచ్చేయచ్చు. చాలా హెల్తీ లడ్డు అనమాట. ఇంకా రాగి పిండి అంటే కొంతమంది తిన్నారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. ఎంత బాగుంటుందో టేస్ట్. ఇంకా ఎట్లా చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. చాలా ఈజీ ప్రాసెస్. ఫస్ట్ అయితే ఒక బాండి పెట్టేసి 2 టీ స్పూన్స్ గీ వేసేసి ఇంక ఇందులో 1 కప్ దాకా బాదం వేస్తున్నాను. ఇంకా మన ఇష్టం అన్నమాట. అయితే ఇక్కడ బాదం ప్లేస్లో మీరు కాజు వేయచ్చు, ఇంకా కాజు కాకుండా పల్లీలు కూడా వేయచ్చు. అయితే పల్లీలు అయితే గీ వేయకుండా డ్రై రోస్ట్ చేసుకొని పొట్టు తీసేయాలన్నమాట. ఇంకా బాదం అనుకోండి కొంచెం గీలో ఫ్రై అయితే స్మెల్ చాలా బాగుంటుంది. వీటిని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. కాజు కూడా సేమ్ ప్రాసెస్, కొంచెం రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఈ బాదం మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పౌడర్ లాగా కాకుండా కొంచెం బరకగా అంటే కొంచెం పలుకుల్లాగా ఉండాలన్నమాట. ఇట్లా అయిందనుకోండి లడ్డు తినేటప్పుడు ఇవి మంచిగా క్రిస్పీగా తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. కాబట్టి గుర్తుంచుకోండి, ఫైన్ పౌడర్ లాగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకొని పక్కకు తీసేసుకోండి. ఇంకా అదే బాండీలో కిస్మిస్ వేస్తున్నాను. ఇక్కడ మన ఇష్టము, మన ఇంట్లో ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా వేసేసుకోవచ్చు. పంప్కిన్ సీడ్స్ కానీ, సన్ఫ్లవర్ సీడ్స్ కానీ ఇంకేవైనా వేయచ్చు. నేను ఇక్కడ కిస్మిస్ వేస్తున్నాను. కిస్మిస్ కూడా ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. బాదం కిస్మిస్లు ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా అదే బాండిలో కొంచెం గీ వేసేసి 1 కప్ రాగి పిండి వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇక్కడే ఉంటుంది లడ్డు యొక్క టేస్ట్. కొంచెం ఓపికగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఏ మాత్రం పచ్చిగా ఉన్నా కూడా రాగి పిండి టేస్ట్ అస్సలు బాగుండదు. ఇంకా పిండి పిండిలాగా వస్తుంది తినేటప్పుడు. సో గీలో మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. మనకి తెలిసిపోతుంది. ఎట్లా అంటే కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది, మంచి అరోమా వస్తూ ఉంటుంది. ఇంకా కొంచెం తెలియాలంటే కొంచెం నోట్లో వేసేసుకోండి, మనకి తెలిసిపోతుంది. పిండి పిండి లాగా కాకుండా కమ్మగా ఉంటుంది అనమాట. ఇంకా అప్పటిదాకా రాగి పిండిని ఫ్రై చేస్తూ ఉండాలి. అస్సలు మాడనివ్వద్దు. లో ఫ్లేమ్ పెట్టి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మంచిగా గీలో ఫ్రై అవ్వాలన్నమాట రాగి పిండి. గీలో రాగి పిండి మంచిగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకొని ఇంకొక గిన్నె పెట్టేసి 3/4 కప్పు బెల్లం పౌడర్ అయితే వేస్తున్నాను. 1 కప్ రాగి పిండికి 3/4 కప్ బెల్లం పౌడర్ నేనైతే వేసినాను. ఇంకా కొంచెం స్వీట్నెస్ ఎక్కువ తినే వాళ్ళైతే, స్వీట్గా తినే వాళ్ళైతే 1 కప్ బెల్లం పౌడర్ వేయాలి. అయితే బెల్లం పౌడర్ కొంచెం స్వీట్ తక్కువ ఉంటుంది. బెల్లం అయితే మాత్రం 3/4 కప్ అయితే సరిపోతుంది 1 కప్ రాగి పిండికి. ఇంక ఇందులో కొద్దిగా వాటర్, అంటే ముప్పావు కప్ బెల్లం పౌడర్కి 1 కప్ కొంచెం తక్కువ ముప్పావు కప్ వాటర్ వేస్తే సరిపోతుంది. అంటే ఇక్కడ పాకం రాదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది, కరగాలి అంతే, పాకం రానవసరం లేదు. బెల్లం కరిగిన తర్వాత ఇంకా అందులో కొంచెం ఇలాచీ పౌడర్ వేసేసి తర్వాత స్టవ్ ఆఫ్ చేయడమే. ఇంకా నేను చెప్పినా కదా బాదంని కొంచెం మిక్సీ పట్టుకోవాలని, బాగా మెత్త ఫైన్ పౌడర్ లాగా కాకుండా బరకగా మిక్సీ పట్టుకొని ఇంక ఈ రాగి పిండిలోనే వేసేస్తున్నాను. తర్వాత రాగి పిండిలో మనం మిక్సీ పట్టుకున్న బాదం పౌడర్ కూడా వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా కిస్మిస్, వాటిని కూడా వేసేసి ఇంకా బెల్లం వాటర్ ఉంటాయి కదా వాటిని ఫిల్టర్ చేసుకోవాలి. ఇంకేమైనా చెత్త ఉంటే వెళ్ళిపోతుంది. ఫిల్టర్ చేసుకొని ఇంకా అందులో వేసేసిన తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ప్రాసెస్ అంతా చేయాలన్నమాట. ఇంకా అంతా మిక్స్ చేసుకొని చేతులకు కొంచెం గీ రాసేసుకొని లడ్డు కట్టేయచ్చు. చాలా ఈజీగా కట్టేయచ్చు అండి, గీ రాసుకోని అవసరం లేదు, ఈజీగా లడ్డు వచ్చేస్తుంది అనమాట. మనం మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత అయినా చేయొచ్చు, బాగా చల్లారద్దు, కొంచెం వేడిగా ఉండాలన్నమాట. తర్వాత చేసేసినామంటే ఇంకా ఎంతో టేస్టీగా ఉండే రాగి లడ్డు రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. అసలు రాగి పిండితో చేసామా అనిపిస్తుంది, అంత బాగుంటుంది, అంత కమ్మగా ఉంటుంది. ఎందుకంటే గీలో రాగి పిండి మంచిగా ఫ్రై చేసాం కాబట్టి ఇంకా మధ్య మధ్యలో బాదం తగులుతూ టేస్ట్ అయితే అమేజింగ్ ఉంటుంది. ఇంకా పిల్లలు ఎంచక తినేస్తారు, పిల్లలే కాదు పెద్దలకు కూడా చాలా మంచిది ఈ లడ్డు, అందరు తినేయచ్చు. ఇంకా చెప్పినా కదా మనం ఈ బాదం ప్లేస్లో పల్లీలు కానీ కాజు కానీ వేయచ్చు. పల్లీలు అయితే గీలో ఫ్రై చేయని అవసరం లేదు, డ్రై రోస్ట్ చేసి పొట్టు తీసేసి బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఏంటంటే ఇవి మధ్యలో క్రిస్పీగా తగులుతూ టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా కాజు అయితే చిన్నగా కట్ చేసి కూడా వేయచ్చు. ఇంకా ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చాలా ఈజీ ప్రాసెస్ అండి రాగి లడ్డు, ఖచ్చితంగా చేయండి, టేస్ట్ కూడా అమేజింగ్ ఉంటుంది అన్నమాట. ఇంకొక వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.